హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఇవేంటో తెలుసా? కందికాయలు. ఈ కందికాయలతో ఏం చేస్తున్నానో తెలుసా? కర్రీ కర్రీ చేసుకోవచ్చు. ఈ కందికాయల్ని ఉడకపెట్టుకొని వర్షాకాలంలో తినొచ్చు. కర్రీ ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఆయిల్ వేసి చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, ఉల్లిపాయలు, కరివేపాకు, ఒట్టిమిర్చి, అలాగే వెల్లుల్లి అన్నీ వేసి అందులోనే కాస్త ఇంగువ కూడా వేసి ఫ్రై చేయాలి. ఎర్రగడ్డలు ఫ్రై అయిన తర్వాత టమోటాలు యాడ్ చేసుకోవాలి. టమోటాలలోనే పసుపు, ఉప్పు, అలాగే కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం మసాలా అంతా మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. కందికాయలు ముందు ఏం చేయాలంటే ఒక ఐదు నిమిషాలు వేడి నీళ్ళల్లో ఉడకనివ్వండి. అప్పుడు వాటికి ఉండే వగరు గుణం తగ్గుతుంది. తర్వాత కందికాయల్ని యాడ్ చేసుకొని అందులోనే కారం, ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదంతా మసాలా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక ఒక గ్లాసు మంచినీళ్ళు పోసుకోవాలి. అందులోనే కొత్తిమీర వేసి కర్రీ ఉడకనివ్వాలి. అంతే అండి, చాలా సింపుల్. ఈ వర్షాకాలంలో చపాతీకి కానీ లేదా రాగి సంగటిలోకైనా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్, షేర్.